Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు సత్యంబాబు ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధుకి అసలు నిజం తెలిసిపోతుంది. ఇది మా మామయ్య ఇల్లా, అంటే మాస్టారు చందునా అని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. సరళాని చూసి అత్తయ్య అని అనుకుంటూ ఉంటూ లోహి కోసమే అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇదేంటి, చందు అత్తయ్య ఇక్కడే ఉన్నారు, మరి లోహిత ఎక్కడుంది అని అనుకుంటూ ఉండగా అప్పుడే లోహి స్కూటీ పైన ఇంటికి వస్తుంది. లోహి ఇంట్లోకి రాగానే సరళకి చాలా కోపం వస్తుంది. రావే రా, నీకు ఇక్కడికి రావడానికి ఇప్పటికీ తీరిందా? ఈరోజు మీ నాన్న హార్దికమని కూడా నీకు కాస్తైనా జ్ఞానం లేదా అని అంటూ ఉంటే మధు లోహిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే లోహి లోహితనా అని అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంటే నా వాళ్ళంతా నా పక్కనే ఉన్నా కూడా నేను వాళ్ళని గుర్తు పట్టకుండా వాళ్ళ కోసం ఎక్కడెక్కడో వెతికానన్నమాట అని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక లోహి, అమ్మా ఏంటమ్మా వచ్చాను కదా, ఇలా రావడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా, నువ్వు ఇలా తిట్టావంటే నేను వెళ్ళిపోతాను అని అనగానే, వసే మీ నాన్న మీద నీకు కాస్తైనా ప్రేమ గౌరవం ఉన్నాయా అని అంటే, అమ్మా ఉన్నాయి కాబట్టే నాన్న కోసం వచ్చాను, నన్ను డిస్టర్బ్ చేయకమ్మా, నేను నాన్న ఫోటోకి దండం పెట్టుకోవాలి అని లోహి అక్కడికి వెళ్ళి సత్యం బాబు ఫోటోకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడే ఉన్న మధుని చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ మధు ఇక్కడుంది అంటే మధుకి మా గురించి అన్ని నిజాలు తెలిసాయన్నమాట. ఛా, ఈ నిజం మధుకి తెలియకూడదని నేను ఎంతో కష్టపడ్డాను, ఎంతో ప్లాన్ చేశాను, కానీ నా ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మధుకి ఇప్పుడు మేమెవరమో అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇప్పుడెలా, ఏం చేయాలి? మధు నేనే చిన్నినని అన్నయ్యతో అమ్మతో చెప్తే ఇంకేమన్నా ఉందా? మెల్లగా ఈ విషయం మ్యాడీ దాకా తెలుస్తుంది. లేదు, అలా జరగకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడే చందుతో అత్తయ్యతో లోహితో నేనే చిన్నినని చెప్పేస్తాను అని అనుకుని ఒక్కసారిగా ఆగిపోతుంది. లేదు, ఇప్పుడు నేనే చిన్ని అని చందుతో వీళ్ళతో చెప్తే ఈ విషయం మ్యాడీకి తెలుస్తుంది. ఇప్పుడే నేను చిన్నిగా అందరి ముందుకు రాకూడదు. నాగవల్లి ఆంటీకి నా మీద చాలా కోపం ఉంది. ఆ కోపం తగ్గాకే నేను చిన్నిగా అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు ఈ విషయాన్ని నాలోనే దాచుకుంటాను అని మధు అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక లోహి పక్కకు వెళ్ళి కోపంగా ఆలోచిస్తూ ఉంటే మధు లోహి దగ్గరికి వెళ్ళి ప్రేమగా లోహిని చూస్తూ ఉంటుంది. ఇక లోహి, ఇదేంటి ఇది నా వంక అలా చూస్తుంది, ఇప్పుడు నేనే చిన్నినని చెప్పేస్తుందా, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే మధుతో, ఏంటి మధు నువ్వేంటిక్కడా అని అడుగుతుంది. ఆ మాట నేను అడగాలి లోహి, నువ్వేంటిక్కడా అని అనగానే మధు, ఇంత దూరం వచ్చాక దాచడం దేనికి, ఇదే నా ఫ్యామిలీ, తను మా అమ్మ, తను మా అన్నయ్య అని అనగానే ఇక మధు, ఏంటి లోహి నీకు ఇంత మంచి ఫ్యామిలీ ఉంది, అలాంటిది నువ్వు వీళ్ళని కాదని ఎవరెవరో ఫేక్ పేరెంట్స్ తీసుకురావడం ఏంటి, ఇదంతా బాగోలేదు లోహి, నీ లైఫ్కి చాలా ప్రాబ్లం అవుతుంది అని అనగానే ఇక లోహి మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఈ మధు ఇప్పుడు నేనే చిన్నిని, మీ మేనత్త కూతుర్ని అని ఎమోషనల్ అయిపోతుంది అనుకుంటే ఇది నాతో ఏమీ మాట్లాడడం లేదేంటి, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి లోహి ఏమీ మాట్లాడవేంటి, నా మాట విను, నా మాట విని వరుణ్తో మ్యాడీతో అసలు విషయం చెప్పేసే, వాళ్ళు నిన్ను క్షమిస్తారు అని అనగానే, చూడు మధు నీ పని నువ్వు చేసుకో, నేను ఎప్పుడో చెప్పాను నా పర్సనల్ లైఫ్లో నువ్వు కలగజేసుకోవద్దు అని. వరుణ్కి మ్యాడీకి ఎప్పుడు నిజం చెప్పాలో నాకు బాగా తెలుసు, నువ్వు అనవసరంగా అడ్వైజ్ చేయకు, నువ్వేదో మా పెళ్ళి చేశామని నువ్వు ఏం చేసినా భరిస్తామనుకున్నావా, అది ఎప్పటికీ జరగదు, నా గురించి నేను చూసుకోగలను, నువ్వు దీని గురించి మర్చిపోతే మంచిది అని లోహి మధు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే చందు అక్కడికి వచ్చి లోహి అని గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అన్నయ్య ఈ మాటలన్నీ వినేశాడా అని కంగారు పడుతూ ఉంటుంది. చందు దగ్గరికి వచ్చి, ఏంటి లోహి మధుతో అంత సీరియస్గా మాట్లాడుతున్నావేంటి అని అనగానే, ఏం లేదన్నయ్య, మధు ఏదో డౌట్ ఉంటే అడిగింది, దాన్ని నేను క్లియర్ చేస్తున్నాను అని అనగానే, ఏంటి లోహి జోక్ చేస్తున్నావా, మధుకి స్టడీస్లో డౌట్ ఉండమేంటి, తను కాలేజ్ టాపర్, తనే ఇంకో 10 మంది స్టూడెంట్స్కి డౌట్స్ క్లియర్ చేస్తుంది, అలాంటి మధు, అలాంటి బ్రిలియంట్ స్టూడెంట్ నీ దగ్గర స్టడీస్లో డౌట్ని క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి, అబద్ధం ఆడినా కూడా అతికినట్టు ఉండాలి అని అనగానే ఇక మధు, అదేం లేదు మాస్టరు, నేను లోహి చిన్న విషయంలో గొడవ పడుతున్నాం అంతే, అంతే కదా లోహి? అంతే మధు, అంతే అన్నయ్య అని అంటుంది.
ఇక చందు మధుతో, ఏంటి మధు ఏదో మాట్లాడాలని వచ్చావు ఏంటి అని అనగానే ఇక మధు, అదే మాస్టరు, మొన్న ఎగ్జామ్ ఫీజులో కాస్త పెండింగ్ ఉంది కదా, అది పే చేయడానికే వచ్చాను, ఇదిగోండి అని అంటూ డబ్బు తీసి ఇస్తూ ఉంటే, ఏంటి మధు దానికోసం ఇక్కడి వరకు రావాలా, రేపు కాలేజ్కి వచ్చి పే చేస్తే సరిపోయేది కదా. అదేం కాదు మాస్టారు, ఇటుగా ఒక చిన్న పనుంటే వచ్చాను, మీ ఇల్లు పక్కనే అని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఏదైతేనేం నాకు కావాల్సింది జరిగింది, నాకు కావాల్సింది దొరికింది అని అనగానే ఇక చందు షాక్ అయిపోతాడు. ఏంటి మధు నీకు కావాల్సింది ఇక్కడ దొరకడం ఏంటి? అదే చందు, మీ ఇల్లు దొరికింది, ఇది మీ ఇల్లు అని నాకు ఇదే ఫస్ట్ టైం కదా తెలిసేది అని అంటూ ఉంటే అలాగా అని అనుకుంటూ ఉంటారు. ఇక మధు చందుతో, మాస్టారు మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు ఇది నేనే చిన్నినని చెప్పేస్తుందా? అలా చెప్పేస్తే అన్నయ్య దీన్ని నెత్తిన పెట్టుకుంటాడు అని అనుకుంటూ ఉంటే ఇక చందు, ఏంటి మధు చెప్పు. అదే మాస్టారు, నేను మిమ్మల్ని ఎప్పుడూ మాస్టారు మాస్టర్ అని పిలుస్తాను, కానీ మీ అసలు పేరేంటో నాకు తెలీదు. అసలు మీ అసలు పేరు ఏంటి మాస్టారు అని అడగగానే చంద్రశేఖర్, అందరూ శేఖర్ అని పిలుస్తుంటారు అని అంటూ ఉంటే ఇక మధు ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మధు ఆలోచిస్తున్నావేంటి? ఏం లేదు మాస్టారు, చంద్రశేఖర్, చంద్రాని పేరు ముందు పెట్టుకొని శేఖర్ అని ఏం బాగుంది చెప్పండి, ముద్దుగా చందు అని పిలిస్తే ఎంత బాగుంటుందో కదా అని అనగానే లోహి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే చందు, ఎందుకు మధు అలా ఎందుకు అడిగావు? ఏం లేదు మాస్టారు, మీ పేరు అంత బాగుంది కదా, అందుకే మిమ్మల్ని చందు అని పిలిస్తే ఎలా ఉంటుంది అని అంటున్నాను అని అనగానే ఇక చందు, పర్వాలేదు మధు, నన్ను ఎలా పిలిచినా పర్వాలేదు అని అంటూ ఉంటే, అయితే ఈరోజు నుండి నేను మిమ్మల్ని చందు అని పిలుస్తాను, చందు అని అనగానే ఇక చందు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతారు. చిన్నప్పుడు చిన్ని తనని ఎంత ప్రేమగా ఎంత ఆప్యాయంగా చందు అని పిలిచేదో అవన్నీ గుర్తు చేసుకొని చందు కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అది చూసి మధు, ఏంటి మాస్టారు అలా అయిపోయారేంటి? నేను అలా పిలవడం మీకు ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే చెప్పండి, మానేస్తాను అని అనగానే, లేదు మధు, నువ్వెప్పుడు నన్ను అలాగే పిలవాలి. చిన్నప్పుడు నా ప్రాణ స్నేహితురాలు నన్ను ఎంత ఆప్యాయంగా ఎంత ప్రేమగా చందు అని పిలిచేదో మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత అంతే ప్రేమ అంతే ఆప్యాయత నీ పిలుపులో చూస్తున్నాను.
నాకు నా చిన్నియే పిలిచినట్లు అనిపిస్తుంది. అందుకే నువ్వు కూడా నన్ను చందు అని పిలువు మధు అని అనగానే మధు కూడా చాలా బాధపడుతుంది. నన్ను క్షమించు చందు, నేనే చిన్నిని, నీ చిన్నప్పటి స్నేహితురాల్ని. కానీ ఈ నిజాన్ని ఇప్పుడే చెప్పలేను. దీనికి ఇంకా కాస్త టైం ఉంది. అప్పుడు నేనే చిన్నినని అందరి ముందుకు వస్తాను. మనం చిన్నప్పుడు ఎంత ఫ్రెండ్లీగా, ఎంత ప్రేమగా, ఆప్యాయంగా ఉన్నామో మళ్ళీ అలాగే ఉండొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇక లోహి అయితే డౌట్ లేదు, ఇది కావాలని అన్ని నిజాలు తెలిసినా కూడా దాచిపెడుతుంది. తనే చిన్ని అని తెలిసినా, మా గురించి నిజం తెలిసినా కూడా ఈ మధు ఎందుకు బయటపడడం లేదు? దీనికి ఏదో బలమైన కారణం ఉంది. ఏదైతేనేం మనకి కావాల్సింది కూడా అదే కదా. ఇంకో 20 రోజులు ఈ మధునే చిన్ని అని మ్యాడీకి తెలియకుంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అని ఇక లోహి అనుకుంటూ ఉంటుంది. ఇక మధు, సరే చందు, నేను ఇక వెళ్ళొస్తాను. అదేంటి మధు, భోజనం చేసి వెళ్ళు. వద్దు చందు, నాకు కడుపు నిండిపోయింది. ఈ రోజుకి మిమ్మల్ని కలిసిన ఈ ఆనందం చాలు అని బాయ్ చెప్పి ఇక లోహి కూడా బాయ్ చెప్పి మధు అక్కడి నుంచి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా వెళ్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత లోహి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు మధు ఎందుకు నిజం చెప్పట్లేదు? ఇప్పుడు మ్యాడీకి నాగవల్లి ఆంటీకి మధ్య ఉన్న అగ్రిమెంట్ గురించి మధుకి తెలియదనుకుంటా. తెలిస్తే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నేనే నీ చిన్నినని మ్యాడీతో చెప్పేస్తుంది. లేదు, అలా జరగకూడదు. మధు ఎప్పటికీ చిన్ని అని మ్యాడీకి తెలియకూడదు. ఏం చేయాలి అని అటు ఇటు ఆలోచిస్తూ ఉంటే అప్పుడే నాగవల్లి ఫోన్లో ఎవరితోనో సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఆంటీ ఈ టైంలో ఎవరితో అంత సీరియస్గా మాట్లాడుతుంది అని వెళ్ళి నాగవల్లి మాటలు వింటూ ఉంటుంది. ఇక నాగవల్లి, రేయ్ ఆ చిన్ని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అనగానే లేదు మేడం అని అంటారు. రేయ్ దున్నపోతుల్లా ఉన్నారు, మీకోసం లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాను. ఒక్క అమ్మాయి గురించి తెలుసుకోమంటే ఇన్ని రోజులు టైం తీసుకున్నారు. చూడండి, నాకు ఆ చిన్ని ఎక్కడున్నా 20 రోజుల్లోపే కావాలి. అప్పుడే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది ఎక్కడున్నా వెతికి పట్టుకొని చంపేయండి అని అంటూ ఉంటే లోహి అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నాగవల్లి అయితే చాలా కోపంగా చిరాగ్గా గదిలోకి వెళ్ళిపోతుంది. లోహికి నాగవల్లి మాటలు విని దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి నాగవల్లి ఆంటీ ఇలా మాట్లాడుతుంది అంటే చిన్ని మ్యాడీ కలవడం ఆంటీకి ఇష్టం లేదా?
మనం మధు మ్యాటర్ని ఆంటీ నుండి నరుక్కొచ్చేద్దాం అని అనుకొని నాగవల్లితో మాట్లాడడానికి గదిలోకి వెళ్తుంది. ఆంటీ మీతో ఒక విషయం మాట్లాడాలి అని అనగానే, ఏయ్ నేనిప్పుడు చాలా చిరాకులో ఉన్నాను, ఎవరితోని మాట్లాడలేను, అయినా నీతో నాకు మాటలేంటి, ముందు ఇక్కడి నుంచి నడువు అని అనగానే, ఆంటీ ఒకసారి నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వింటే మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అనగానే, ఏంటి ఏంటి హ్యాపీగా ఫీల్ అయ్యేది, ఒక్కసారి చెప్తే అర్థం కదా, నేను కోపంలో ఉన్నప్పుడు ఎవరి మాట వినను, వెళ్ళిపో అని అనగానే, ఆంటీ మీరు ఎవరి గురించి ఇంత టెన్షన్ పడుతున్నారో వాళ్ళ గురించి నాకు తెలుసా ఆంటీ అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ నేనెవరి గురించి టెన్షన్ పడుతున్నానో నీకేం తెలుసు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటే, ఆంటీ మీరు ఆ చిన్ని గురించి టెన్షన్ పడుతున్నారని నాకు తెలుసు ఆంటీ అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఆంటీ ఒకసారి నేను చెప్పేది వినండి, ఆ చిన్ని గురించి నాకు కాస్త ఇన్ఫర్మేషన్ తెలుసు అని అంటూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఆ చిన్ని గురించి నీకు తెలియడం ఏంటి? అవునాంటీ, చిన్ని గురించి నాకు తెలుసు, ఆ విషయం మీతో చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోతుంది. చెప్పు, ఆ చిన్ని ఎక్కడుందో చెప్పు, అది ఎక్కడున్నా దాన్ని వెతికి పట్టుకొని చంపేస్తాను అని అనగానే, ఆంటీ కూల్, మీరిప్పుడు ఆ చిన్నిని చంపడం వల్ల మ్యాడీ కూడా మీకు దక్కడు అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునాంటీ, మ్యాడీ ఇప్పుడు ఆ చిన్నిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. చిన్నికి ఏదైనా జరిగిందని తెలిస్తే మ్యాడీ ఎప్పటికీ కోలుకోడు, తను మీకు దక్కడు అని అంటూ ఉంటే, లేదు అలా జరగడానికి వీల్లేదు, ఏం చేయాలి అని అంటూ ఉంటే, ఆంటీ మీరు ఆ చిన్నిని చంపేయడం కాదు, చిన్నిని మ్యాడీ కంట పడకుండా మ్యాడీకి దగ్గరవ్వకుండా చూసుకోండి అని అంటూ ఉంటే, అసలు ఆ చిన్ని ఎవరో తెలిస్తే కదా ఇవన్నీ చేయడానికి, నాకు తెలుసా ఆంటీ అని అంటుంది. ఎవరో చెప్పు. ఇంకెవరు, ఆ మధునే, ఆ మధునే మ్యాడీ వెతుకుతున్న చిన్ని ఆంటీ అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆ మధు చిన్ని ఏంటి, చిన్ని అనాథ, తనకి అమ్మ నాన్న, అమ్మ చనిపోయింది, నాన్న ఎక్కడున్నా కూడా తెలీదు. అలాంటిది అది చిన్ని ఎలా అవుతుంది? దానికి అమ్మ నాన్న ఉన్నారు కదా. అయ్యో ఆంటీ, ఆ రోజు దానమ్మ చనిపోతూ దాన్ని వీళ్ళ చేతిలో పెట్టింది, వీళ్ళు దీన్ని తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి చదివించారు అని అంటూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోతుంది. మరి మ్యాడీ ఇన్ని రోజులు చిన్ని అని చిన్ని కోసం దాంతోనే వెతుకుతున్నాడు కదా, అదే అర్థం కావట్లేదు ఆంటీ. ఆ మధు చిన్ని అని తనకు తెలిసినా, మ్యాడీనే మహి అని తెలిసినా కూడా ఆ నిజాన్ని బయట పెట్టడం లేదు. కారణం ఏంటో తెలియదు, కానీ ఈ గ్యాప్ ఇంకో నెల రోజులు మెయింటైన్ చేస్తే చాలు, మ్యాడీ మధు ఎప్పటికీ ఇక ఒక్కటవ్వలేరు. మ్యాడీకి మీకు ఉన్న మధ్య ఉన్న అగ్రిమెంట్ గురించి ఆ మధుకి తెలీదు. అలా తెలిసేలోపే మీరు ఆ మధుని మ్యాడీని కలవకుండా చేయాలి అని అంటూ ఉంటే నాగవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. నాకు ఆ మధుని చూసినప్పుడల్లా అలాగే అనిపించేది. చిన్నప్పుడు నేను చూసిన చిన్ని ఈ మధు ఒకేలాగా ఉన్నారని. అప్పుడు అది అలా ఇరిటేట్ చేసింది. నా కొడుకు పెద్దయ్యాక నా కొడుకు జీవితంలోకి వచ్చి ఇలా ఇరిటేట్ చేస్తుంది. దాన్ని ఎక్కడ కట్టడి చేయాలో అక్కడ కట్టడి చేస్తాను. దాని వీక్నెస్ మొత్తం దాని ఫ్యామిలీయే. దాని అమ్మ నాన్నల్ని కిడ్నాప్ చేసి మ్యాడీకి దూరంగా పంపించేస్తాను అని అనుకుంటూ కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి లోహి సంతోషపడుతుంది. ఎస్, నాకు కావాల్సింది కూడా ఇదే. ఆ మధు ఎప్పటికీ ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక నాగవల్లి తన మనుషులకి ఫోన్ చేసి మధు వల్ల అమ్మ నాన్నలని కిడ్నాప్ చేయిస్తుంది. అది తెలుసుకొని మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే నాగవల్లి మధుకి ఫోన్ చేస్తుంది. నాగవల్లి నుండి ఫోన్ రాగానే మధు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. ఏంటి మీ అమ్మ నాన్న కనిపించట్లేదని తెగ టెన్షన్ పడుతున్నట్టున్నావు, ఎవరు మీరు, మా అమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనగానే వాళ్ళు నా దగ్గరే సేఫ్గా ఉన్నారు. వాళ్ళు నీకు దక్కాలి అంటే, ప్రాణాలతో దక్కాలి అంటే నువ్వు ఒక నెల రోజులు మ్యాడీ కంట పడకూడదు, మ్యాడీకి ఫోన్ చేయకూడదు, అసలు మ్యాడీని చూడకూడదు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఎందుకంటే మీకు నా మీద ఇంత పగ? చెప్పాను కదా నా కొడుకు కోసం చెప్పింది చేస్తే మీ అమ్మ నాన్న ప్రాణాలతో ఉంటారు, లేకపోతే పైకి పంపించేస్తాను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. వద్దంటీ, అంత పని చేయకండి, మీరు చెప్పినట్టే మ్యాడీకి ఒక నెల రోజుల పాటు దూరంగా ఉంటాను అని అనగానే ఓకే, నువ్వు మ్యాడీ మళ్ళీ ఫోన్లో మాట్లాడుకున్నట్టు కానీ తెలిస్తే తెలుసు కదా ఏం చేస్తానో అని నాగవల్లి అయితే మధుకి వార్నింగ్ ఇస్తుంది. చంటితో అమ్మ నాన్న ఊరికి వెళ్ళారని చెప్పి ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. ఇక చంటి ఇంట్లో ఆడుకుంటూ ఉంటే అప్పుడే మ్యాడీ గదిలోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే మ్యాడీ దగ్గర ఉండాల్సిన పెళ్లి కూతురు బొమ్మ అక్కడే ఉంటుంది. అది చూసి చంటి, ఇదేంటి అమెరికా అబ్బాయిది బొమ్మ ఇక్కడే మర్చిపోయాడేంటి? అమెరికా అబ్బాయి ఈ బొమ్మ తనకి చాలా స్పెషల్ అని చెప్పాడు కదా, మరి ఇక్కడ వదిలి వెళ్ళిపోయాడేంటి? ఈ బొమ్మని ఎలాగైనా అమెరికా అబ్బాయికి ఇచ్చేయాలి అని చంటి అనుకుని నేరుగా నాగవల్లి ఇంటికే బయలుదేరుతాడు. మరో పక్క మ్యాడీ అయితే మధు కోసం చాలాసార్లు ఫోన్ ట్రై చేసి తనతో మాట్లాడాలని మెసేజ్ చేసినా కూడా మధు నుండి రిప్లై రాకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలి, మధుకి ఏమైంది? చిన్ని విషయంలో నాకు హెల్ప్ చేస్తుంది అనుకున్నాను, కానీ మధు నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ చేస్తే ఆన్సర్ చేయడం లేదు. అసలు ఏమైంది తనకి? రేపటితో నాన్న ఇచ్చిన గడువు తీరిపోతుంది. నాకు చిన్ని దొరక్కపోతే నేను శ్రేయాని పెళ్లి చేసుకోవాలా? అంతకంటే నా ప్రాణాలు వదిలేయడం నయం. మధు నాకు ఏమైనా సలహా ఇచ్చి హెల్ప్ చేస్తుంది అనుకుంటే మధు ఏంటి ఇలా అవాయిడ్ చేస్తుంది అని ఇక మ్యాడీ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే చంటి ఇంట్లోకి వస్తాడు. చంటి ఇంట్లోకి వచ్చేసరికి నాగవల్లి, శ్రేయ, వసంతాలు చాలా సంతోషంగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. చంటి ఇంటికి రావడం చూసి నాగవల్లి, శ్రేయ, లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, ఇదేంటి వీడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది. లోహి కూడా కోపంగా చూస్తూ, రేయ్ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా అని అడుగుతుంది. ఏంటక్కా అలా మాట్లాడతావు? నువ్వు మా ఇంట్లో చాలా రోజులున్నావు, అప్పుడు నేను ఇలా అన్నానా? ఇప్పుడు రాగానే ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చంటి అంటూ ఉంటే లోహి, నాగవల్లి చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక శ్రేయ, ఏంటి లోహి వీడితో మర్యాదగా మాట్లాడడం, ఇది ఆ మధు వీడితో ఏదో రాయబారం పంపినట్టుంది, ముందు వీణ్ణి బయటికి గెంటేయాలి అని చంటిని బయటికి గెంటేస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ అక్కడికి వస్తాడు. శ్రేయ, లోహి అని కోపంగా అరుస్తాడు. అది విని శ్రేయ, లోహి, నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ అక్కడికి వచ్చి కోపంగా, ఏంటి శ్రేయ, ఏంటి శ్రేయ, ఏంటి లోహి, ఏం చేస్తున్నారు మీరు? ఇంటికొచ్చిన చంటిని ఎందుకలా బయటికి నెట్టేస్తున్నారు?
అని అంటూ ఉంటే చంటి చాలా బాధపడతాడు. ఇదిగో అమెరికా అబ్బాయి, వీళ్ళు వీళ్ళు నన్ను బయటికి గెంటేయబోతున్నారు అని అనగానే చంటి నువ్వురా అని చంటిని లోపలికి పిలుస్తాడు. ఇక లోహి, నాగవల్లి, శ్రేయాలు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.